జై శ్రీరామ్. ఈ వీడియో అయోధ్య రామ మందిరం గురించి. ఫస్ట్ అయితే Sapota Sai స్టైల్లో ఒక మంచి పాట రూపంలో చెప్తానమాట. ఎన్నేళ్ళ కష్టమయ్యా అయోధ్య మందిరము, ఎంత పోరాటమయ్యా శ్రీరాముని మందిరము, అయోధ్యలో గుడి కట్టెనయ్యా శ్రీరాముని జన్మస్థలం, బాలరాముడు వచ్చెనయ్యా చూడగరండయ్యా, వందల ఏళ్ళ అందరి కాల నెరవేరిందయ్యా, ఎన్నేళ్ళో కష్టమయ్యా అయోధ్య మందిరము, ఎంత పోరాటమయ్యా శ్రీరాముని మందిరము. జై శ్రీరామ్. అయోధ్య రామ మందిరం రేపు జనవరి 22వ తారీఖు, అంటే రేపు సోమవారం, రేపు ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది. బాలరాముని ప్రాణప్రతిష్ఠ. చాలా అంటే చాలా గర్వంగా చెప్పుకోవాల్సిన విషయం, దేశం మొత్తం చాలా గర్వపడే విషయం ఇది. దేశం మొత్తం ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ అయోధ్య రామ మందిరం గురించి. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే 500 ఏళ్ల పోరాటం అదే, 500 ఏళ్ల కష్టం మనకి రేపు నెరవేరుతుంది. బాలరాముని ప్రాణప్రతిష్ఠ రేపు జరగబోతుంది. సో చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్ అనుకోండి. ఇంట్లో ప్రతి ఒక్కరు కూడా, మోదీ గారు కూడా చెప్పారు, దయచేసి గుడికి రాకపోయినా మీరందరూ ఇబ్బంది పడి రావద్దు, ఇంట్లో ప్రతి ఒక్కరు దీపాలు పెట్టుకొని జై శ్రీరామ్ అని మోత మోగిపోవాలి రేపంతా కూడా. దేశమంతా ప్రతి టాపిక్, ఇప్పుడు ప్రజెంట్ టాపిక్ అయితే చాలా బాగా మనకి వినిపిస్తుంది, జై శ్రీరామ్ జై శ్రీరామ్ అని. చాలా హ్యాపీగా ఉంది. సో చాలా ఏంటంటే 2.5 ఎకరాల్లో ఈ అయోధ్య రామ మందిరం అనేది నిర్మాణం జరిగిందనమాట. ఇంకోటి ఏంటంటే 2019లో స్టార్ట్ చేశారు. మొత్తం ఈ గుడి కట్టడానికి 1265 రోజులు పట్టిందనమాట. సో ఇంకా చెప్పుకోవాలంటే ఇంకా బాగా మనకి గర్వంగా చెప్పాలి. ఇంకా ఏంటంటే తెలంగాణ నుంచి చాలా అంటే చాలా కానుకలు వెళ్ళినాయి అనమాట. సో ఫస్ట్ అయితే తెలంగాణ నుంచి కానుక అంటే 118 డోర్లు పట్టినాయి అనమాట మొత్తం గుడికి. సో ఆ 118 డోర్లు కూడా మన హైదరాబాద్ నుంచి అనురాధ టెంపుల్ డిపో వాళ్ళు ప్రజెంట్ చేశారు 118 డోర్లు. అలాగే 1265 రోజులు పట్టింది కాబట్టి 1265 కేజీల లడ్డూని ప్రసాదం కింద ఇచ్చారు హైదరాబాద్ నుంచి. సో ఆ ప్రసాదాన్ని ఇప్పుడు ఆ లడ్డూని ప్రసాదం కింద పంచుతారనమాట. సో ఇంకా చాలా హ్యాపీగా చెప్పాల్సిన విషయం ఏంటంటే 1,30,00,000 పెట్టి స్వామివారికి అంటే శ్రీరామునికి పాదుకులు అంటారనమాట. అంటే పాదాలు అవి బంగారంతో చేయించారంట. సో 25 డేస్ ఎంత పట్టింది. సో అది కూడా హైదరాబాద్ నుంచి ఇచ్చారు. ఇంకా నెక్స్ట్ 8 అడుగుల ముత్యాల పగడాల మాల అనమాట. సో అది కూడా హైదరాబాద్ నుంచే. చాలా హ్యాపీగా ఉంది. అంటే ఎన్నో కానుకలు వస్తున్నాయి అనమాట. మొత్తం 1800 కోట్లు నిర్మాణానికి ఎస్టిమేషన్ వేసినట్టు తెలిసింది. సో అలాగే ట్రస్ట్ నుంచి ఒక 3000 కోట్ల దాకా వచ్చినాయి. సో ఫస్ట్ అయితే చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది. అయోధ్యలో రామ మందిరం ఎప్పటి నుంచో పోరాడి ఎప్పటి నుంచో అనుకున్న రామ మందిరం బాలరాముని ప్రాణప్రతిష్ఠ రేపు జరుగుతుంది. చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో అందుకనే ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇద్దామని చెప్పి వీడియో చేస్తున్నాను. సో ప్రతి ఒక్కరు కూడా జై శ్రీరామ్. రేపు అందరూ కూడా దీపాలు వెలిగించి జై శ్రీరామ్ అనుకోండి. మనకి స్క్రీన్లో లైవ్లో చూపిస్తారు, మనం ఏం కంగారు పడాల్సిన అవసరం లేదు. అలాగే హైదరాబాద్ నుంచి ఆ నమూనాని ప్రిపేర్ చేశారనమాట. ఆ నమూనాని దాదాపు చాలా రోజులు పట్టింది. సో ఆ నమూనాను కూడా వీధి వీధి తిప్పాలని చెప్పి, ఇంటింటికి తిప్పాలని చెప్పి అది కూడా హైదరాబాద్ నుంచి తయారు చేశారు. సో అది కూడా వస్తుంది అనమాట. అంటే మనం అక్కడికి వెళ్ళి చూడాలి అని బాధపడద్దు, ఇంట్లోంచి చూడొచ్చు. లైవ్ స్క్రీన్లు పెడతారు. చాలా ఏంటంటే చాలా క్లియర్గా చూపించడానికి చాలా ట్రై చేస్తున్నారు. అలాగే 7,000 మంది నుంచి 8,000 మంది గెస్ట్లు వచ్చే అవకాశం ఉందంట. అలాగే నరేంద్ర మోదీ గారు వెళ్తున్నారు కూడా. సో చాలా అంటే చాలా హ్యాపీగా అనిపించింది నాకైతే. అయోధ్య రామ మందిరం వీడియో చేస్తున్నందుకు కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో మీరు కూడా రేపు అందరూ కూడా జై శ్రీరామ్ అనుకొని ఇంట్లో దీపాలు వెలిగించి ఇంకా మన హిందూ ధర్మాన్ని మనం కాపాడదాం. ఇలాంటి టెంపుల్స్ ఇంకా ఎన్నో రావాలని చెప్పి కోరుకుందాం. Thank you.